ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ మహాగరుడ పురాణంలో ఇరవై ఆరవ భాగంలో ముందుగా ఆ నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వ్యాస భగవానుని యొక్క ప్రియతమ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని గరుత్మంతులతో ఆ మోక్షనారాయణుడు, మహాపితృసప్రనారాయణుడు, మహాపితృ రుద్రనారాయణుడైనటువంటి ఆ మోక్ష ప్రభు అయినటువంటి ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి యథార్థమైనటువంటి ఆ గరుడ పురాణములో ఉండేటువంటి అంశముల గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు ఏ విధంగా తెలిపినారు అని మనం అందరము కూడా ఆ గయా మోక్ష మహాపితృ సత్యనారాయణ యొక్క అనుగ్రహం చేత ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ రోజున మనము ధనిష్ట పంచకములలో ఎవరైనా కనుక మరణించినట్లయితే, ఆ ధనిష్ట పంచకములలో చనిపోయినట్లయితే అప్పుడు చేయవలసినటువంటి దహన క్రియకు ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతి ఏమనగా సమస్తమైనటువంటి దోషాలు పోగొట్టేటువంటి విధి ఇది. నాలుగు బొమ్మలను ఉంచారు. అక్కడ ఆ ప్రేత జయము అనేటువంటి మంత్రంతో ఒకటిగా ఉన్నటువంటి నాలుగు నక్షత్రములతో హోమాన్ని ఆచరించాలి. వెంటనే ఆ దర్భలను బొమ్మలను కూడా ఆ మృతి చెందినటువంటి యొక్క ప్రేత యొక్క శవంతో పాటుగా దహనపరచాలి. మరలా సపండీకరణము రోజునందు తిరిగి శాంతి పాఠాన్ని చేయాలి, శాంతిని చేయాలి. ఆ శాంతి విధానము నువ్వులతో నిండినటువంటి పాత్ర, బంగారము, వెండి, నేతితో కూడినటువంటి ఒక కంచు చెంబు, వరుసగా ఐదు నక్షత్రములందు ఉన్నటువంటి మరణదోష నివారణ కోసమై దానం చేయాలి. ఈ విధంగా శాంతి చేసినట్లయితే ఆ దహనము చేసినటువంటి వారికి ఏ విధమైనటువంటి హాని కూడా కలగదు. ఆ ప్రేత కూడా సద్గతిని పొందుతాడు, సుగతిని చెందుతాడు. ఆ మరణించినటువంటి భార్య పతివ్రత అయినట్లయితే ఆమెను కూడా ఈ యొక్క శాంతి పాఠంతో భాగస్థురాలుగా చేసి వారిని కూడా ఆ శాంతి పాఠం వినేటువంటి జరిగేటటువంటి చోట కూర్చొని పెట్టి వారికి కూడా బ్రాహ్మణులు మంత్ర ఉదకమును ప్రోక్షణ చేయాలి. అలాగే భర్త అంటే ఎంతో ప్రేమ కలిగినటువంటి భార్య పతివ్రతగా శాస్త్రం చెబుతోంది కాబట్టి అలా భర్త చనిపోయిన వెంటనే స్నానం చేసి కుంకుమ, కాటుక, రెండు వస్త్రములు, అలంకారములు మొదలైన వాటితో అలంకరించుకుని బంధువులకు బ్రాహ్మణులకు కూడా దానములు చేసి తనను నమ్మినటువంటి గురువు గారికి నమస్కరించి ఇంటి నుండి బయలువెడలి దేవాలయంలోకి వెళ్ళి శ్రీ మహావిష్ణువుడికి నమస్కరించి తన శరీరమునందరి ఒక ఆభరణమును దేవునికి సమర్పించి శ్రీఫలమును తీసుకోవాలి అని ఈ గరుడ పురాణము ద్వారా తెలియబడుతోంది. అలాగే కొన్ని పూర్వకాలంలో కొంతమంది అభిమానమును విడిచి సిగ్గును వదిలి విడిచిపెట్టి ఆ దహనం చేసేటువంటి శ్మశాన రుద్రభూమికి వెళ్ళి అక్కడ సూర్య భగవానికి నమస్కరించి మరణించినటువంటి భర్త యొక్క చితికి ప్రదక్షిణలు చేసి ఆ విధంగా జరిగేటువంటి అవకాశములు ఒకప్పుడు ఒక కాలంలో జరుగుతూ ఉండేవి. అవి నేటి కాలంలో జరగడానికి అవకాశం ఎటువంటిది లేదు. కాబట్టి కేవలము ఇంటి వద్దనే సూర్య భగవానునికి ప్రతినిత్యము కూడా ఆ మృతి చెందినటువంటి పతివ్రత అయినటువంటి భార్య తప్పకుండా ఆ సవిత్రి సూర్యనారాయణునికి తన యొక్క భర్తను ఉద్దేశించి ఆత్మ చైతన్యం కలగాలని, ఆ భర్తకు ఆ ఉత్తమ గతులు కలగాలని, సద్గతి కలగాలని, విష్ణు సాయుధ్యం కలగాలని ప్రార్థన చేస్తూ సూర్య భగవానికి ఇంటి వద్దనే యథాశక్తిగా నమస్కారములు అర్ఘ్యములు కూడా ఇయ్యగలరు అని మనం ఈ సూక్ష్మబుద్ధితో గ్రహించుకోవాలి. గంగానది స్నానంతో సమానమైనటువంటి ఆ యొక్క ఒక జలాన్ని ఏదైనా కూడా నదీ జలంతో గంగాది సర్వతీర్థేషు అని గంగా జలంతో సమానమైనటువంటి ఏ నదీ తీర్థమైనా కూడా అది భావించి ఒక కలశంలో పోసుకొని దానే గంగా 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 అని తలచి ఆ గంగా నది స్నానంతో సమానమనిగా భావించి శరీరమును ప్రోక్షణ చేసుకోవాలి. అలా కడుపుతో ఒకవేళ ఏ స్త్రీ అయినా ఆ భర్త మృతి చెందే నాటికి ఒకవేళ కడుపుతో ఉన్నటువంటి స్త్రీ అయితే ఎన్నడూ కూడా ఈ కార్యక్రమాలను చేయరాదు అని ఈ శాస్త్రమంతా కూడా తెలియబడుతుంది. పాపములు అన్నీ కూడా అగ్నిదేవునికి కానీ లేదా సూర్య భగవాన్ని కానీ నమస్కరించడం చేత ఆ భర్తకు కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. ఏ విధంగా అంటే కొన్ని కొన్ని పర్యాయములు దెబ్బలాటలు వచ్చినప్పుడు ధర్మాత్ముడు ఏ విధంగా అయితే తప్తలోహ మండుతున్నటువంటి ఇనుపగుండు ఎట్లు తన చేతితో గ్రహిస్తాడో, అలాగే పతివ్రత అయినటువంటి స్త్రీకి అగ్ని సవిత్రు సూర్యనారాయణుడు కూడా ఆ యొక్క నమస్కరించడం చేత, ఆ ఆరాధన చేయడం చేత ఆ పాపములన్నీ కూడా తొలగి ఆమె యొక్క భర్తకు ఉత్తమమైనటువంటి సద్గతులు కలగడానికి ఉపయోగపడుతుంది అని ఈ విషయంలో చెప్పవలసి జరుగుతోంది. అందుకనే ఆమెకు ఉన్నటువంటి స్త్రీత్వము నశింపకుండా ఆమెకు రాబోయేటువంటి కాలంలో ఆమెకు కూడా సద్గతులు కలగడానికి ఈ మార్గము తప్పకుండా ఉపయోగపడుతుంది అని చెప్పక తప్పదు. కాబట్టి ఓ గరుడ, విష్ణు భగవానుడు చెప్తున్నాడు, ఓ గరుత్మంతుడా, ఒక స్త్రీ తన భర్త జీవించి ఉన్నప్పుడు మరణించినప్పుడు కూడా త్రికరణ శుద్ధిగా మనస్సు చేత, వాక్కు చేత, శరీరము చేత కూడా ఆ భావనను చేసేసి భక్తితో, శ్రద్ధతో, శాస్త్రమయందు నమ్మకముతో కూడా తన భర్తనే మనస్సులో స్మరించుకుంటూ జీవించాలి. ఆ భర్త యొక్క జీవించి ఉన్నప్పుడు కూడా, మరణించి ఉన్నప్పుడు కూడా అదే భక్తి శ్రద్ధలతో కూడా ఆ భర్తను సేవించాలి మనస్సు చేత అని చెబుతున్నారు. అలా ఎవరైతే ఆచరిస్తారో వారికి పతివ్రతైనటువంటి అరుంధతీ దేవితో సమానమైనటువంటి స్త్రీవిగా భావించబడతారు. స్వర్గలోకమున అప్సరసల చేత స్తుతించబడతారు. ఇంద్రాది దేవతలు కూడా స్వర్గమును పాలించుతూ ఉన్నంత వరకు కూడా ఆ స్వర్గలోకమున భర్తతో కూడి వారు కూడా ఈ జీవించినటువంటి తదుపరి మరణానంతరము అక్కడ స్వర్గాది భోగాలను కూడా అనుభవిస్తారు అని ఈ గరుడ పురాణంలో సాక్షాత్ విష్ణు భగవానుడు గరుత్మంతునితో తెలియజేసినాడు. పూర్వకాలంలో ఆచరించినటువంటి ఆ సహగమనం అనేటువంటి కార్యక్రమం చేత ఆ స్త్రీ తన వంశమును, అనగా ఆ స్త్రీ పితృవంశమును, మాతృవంశమును కూడా, భర్త యొక్క వంశమును కూడా పవిత్రం చేసేటువంటి స్త్రీలుగా ఉండేటటువంటి వారు. అది అనాదిగా ఉన్నటువంటి ఒక ఆచార వ్యవహారం. నేటి మేటి కాలంలో అటువంటి ఆచారాన్ని పాటించడానికి వీలు లేదు. కాబట్టి మానసికంగానే మనస్సును నిగ్రహించుకుని తన మనస్సు ఎందే, తన మనస్సును మృతి చెందినటువంటి భర్త ఎందే లయం చేయగలిగితే అది కూడా ఆ ఆచారము పాటించినటువంటి పుణ్యమనే సంక్రమించుకున్నటువంటి వారు అవుతారు, ఆపాదించుకున్నటువంటి వారు అవుతారు. స్వర్గాది సుఖములను పొందడానికి హేతువు అవుతుంది అని చెప్పక తప్పదు. మానవ శరీరమునందు మూడు కోట్ల యాభై లక్షల వెంట్రుకలు ఉన్నాయి. ఆ పతివ్రత అయినటువంటి స్త్రీ ఈ విధంగా కనుక ఆ భావంతో కనుక జీవించినట్లయితే ఆమెకు అనేకమైనటువంటి స్వర్గ సుఖాలు తప్పకుండా అనుభవిస్తారు అని చెబుతూనే ఈ సూర్యచంద్రాదులు ఉన్నంతకాలము కూడా వారు ఎప్పుడు కూడా భర్త యొక్క సమీపంగానే ఉంటారు. తిరిగి శాస్త్రబద్ధంగా ధర్మ పద్ధతిలో కనుక జీవించినట్లయితే ఆ భర్తనే తిరిగి మా రాబోయేటువంటి జన్మలలో అనగా పునర్జన్మలో కూడా వారు పొందేటువంటి అవకాశం ఉన్నది. అందుచేత ప్రతి వారు కూడా ఆ భర్తనే పరమేశ్వరుడిగా మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరుగా అని ఎలా చెబుతామో అలాగే మరణించినటువంటి భర్తని సాక్షాత్తు పరమేశ్వరుడిగా నారాయణమూర్తిగా భావించాలి అని ఈ యొక్క గరుడ పురాణం ద్వారా విష్ణు భగవానుడు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ యొక్క మృతి చెందినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఆ జీవుడు ఉంటాడో ఆ జీవుడి యొక్క శరీరం సగము కాలినప్పుడు కానీ పూర్తిగా కాలిపోయినటువంటి తర్వాత కానీ ఆ శవం యొక్క తలను బ్రద్దలు కొట్టాలి. అలాగే గృహస్థు యొక్క తలను కర్రతో కొట్టాలి. మునీశ్వరుడి యొక్క తలను మారేడు కాయతో పగలగొట్టాలి. ఆ తర్వాత మృతి చెందినటువంటి కుమారుడు అంటే మృతుని యొక్క కొడుకు నువ్వులు, నల్లటి నువ్వులు నెయ్యి కలిపి హోమాన్ని చేయాలి. అలా చేసినట్లయితే ఆ మృతి చెందినటువంటి వాడు, మరణించినటువంటి వ్యక్తి తప్పకుండా స్వర్గలోకానికి వెళ్తాడు అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియబడుతోంది. అంతేకాకుండా శవము దహనమైన వెంటనే ముందుగా స్త్రీలు, తర్వాత పురుషులు కూడా తన యొక్క స్నానము చేసి ఆ చనిపోయిన వాని యొక్క గోత్రనామములు చెప్పి తిలోదకములు ఇయ్యాలి నల్ల నువ్వులతోటి ఉదకముతో కలిపి. తర్వాత మళ్ళీ స్త్రీ పురుషులు అందరూ కూడా స్నానం చేసి యథాశక్తిగా గోమాతకు తిండి పెట్టి కుట్టినటువంటి విస్తరాకులయందు భోజనం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత దక్షిణ దిక్కుగా పేడతో అలికి పన్నెండు రోజులు కూడా అతడు రాత్రి పగలు వెలిగేటట్లుగా ఒక దీపాన్ని ఉంచాలి. ఒక ఆకు మీద కొద్దిగా బియ్యం పోసి ఆ వెలిగించినటువంటి దీపం అంతా కూడా దక్షిణ దిక్కుగా చూస్తూ ఉండాలి. అలా ఆ పన్నెండు రోజులు కూడా రాత్రి పగలు కూడా ఆ దీపాన్ని వెలిగించేటువంటి రీతిగా ఆ దీపాన్ని ఉంచాలి. సూర్యాస్తమం అయిన తర్వాత శ్మశానానికి కానీ నాలుగు రోడ్ల కూడలిలో కానీ పాలు నీళ్లు మూడు రోజులు కూడా ఉంచాలి అని చెప్పారు. అది ఆచరణ యోగ్యము కానటువంటి రోజులు కాబట్టి వాటిని కూడా మనం భావనతో మాత్రమే ఆచరించాలి అని తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక మట్టి మూకుడులో పాలు నీళ్లు పోసి త్రాళ్లతో కట్టబడినటువంటి మూడు కర్రలతో తీసుకుని శ్మశానంలో ఉంచాలి. ఆ తర్వాత ఆ అస్థి అంటే ఆ దహనం చేయబడిన తర్వాత వచ్చేటువంటి ఎముకలు అవన్నీ కూడా సంచయనం చేయాలి. అంటే అవన్నీ కూడా తీసి ప్రోగు చేసుకుని ఒక కొత్త కుండల్లో పెట్టుకుని వారు వారు ఏ ఏ నదుల్లో కలుపుతారో ముందుగా అవి సంచయనం చేయాలి అని చెప్పడం జరుగుతుంది. ఆ నదుల్లో వాళ్ళు కాశీ తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదా గోదావరి నదుల్లో కలిపేటువంటి వాళ్ళ యొక్క ఉంటుంది వాళ్ళ వారి అవకాశాన్ని బట్టి, లేదా సమీపంలో ఉండే పుణ్య నదీ తీర్థములలో ఆ అస్థికలను సంచయనం చేయించుకుని ఆ పవిత్రపరచుకుని బ్రాహ్మణుల చేత గురువుల చేత ఆ కార్యక్రమం జరిపించుకుని ఆ అస్థి ఆ ఆస్తి సంచయనం చేయాలి. ఏ విధంగా అంటే శ్మశానానికి వెళ్ళి స్నానం చేసి ఒక పవిత్రమును దర్భతో చేసినటువంటి పవిత్రమును ధరించి శ్మశాన భూతములను తలుస్తూ ముందుగా ప్రదక్షిణం చేయాలి. తర్వాత చితిని పాళ్లతో ఆవు పాలతో చల్లి ఆ దహనపరిచినటువంటి వ్యక్తి యొక్క చితిని ఆవు పాలతో చల్లి ప్రోక్షణ చేసి మరలా నీళ్లతో తడిపి ఆ ఎముకలను మోదుగా ఆకలితో ఉంచి పాలతో నీళ్లతో కడిగి, అంటే అభిషేకం చేసినట్లుగా అన్నమాట, రుద్రమంత్రములతో మట్టి పాత్రలో పెట్టి యథావిధిగా శ్రాద్ధకర్మను ఆచరించాలి. పెరుగు నెయ్యి ప్రేతకు ఆహారంగా బలిగా పెట్టాలి. గోతులో అద్ది పాత్ర పెట్టి దాని మీద పిండ ప్రదానాన్ని చేయాలి. ఆ తర్వాత గోతులో ఉండేటువంటి ఎముకల యొక్క పాత్ర తీసి ఒక చెరువులో కానీ నదిలో కానీ కలపాలి. నది యొక్క మధ్యలో కలపడం శ్రేష్టమైనటువంటి విధానం. ఎవరి ఎముకలు నది యొక్క మధ్యలో కలపబడతాయో వానికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది, స్వర్గలోక సుఖములు పొందుతారు, పాపములన్నీ కూడా పోతాయి అని ఈ గరుడ పురాణంలో తెలుపబడింది. ఈ సందర్భంలో ఒక విషయాన్ని చెప్పక తప్పదు. మనందరము కూడా కాశీ తీసుకెళ్లేటువంటి గంగా నదిలో కలిపేటువంటి ఆచారం, గోదావరి నదిలో కలిపేటువంటి ఆచారం ఉంది, కృష్ణా నదిలో కలిపేటువంటి ఆచారం ఉంది. అలాగే ఎవరికి వారు వారికి సమీపంలో ఉన్నటువంటి నదుల్లో కలిపేటువంటి ఆచారం ఉన్నది. కానీ గోకర్ణంలో ఉండేటువంటి ఆత్మలింగ క్షేత్రమైనటువంటి ఆ మహాబలేశ్వరుడి యొక్క సన్నిధిలో అక్కడ కూడా కొంతమంది వెళ్ళి కలుపుతూ ఉంటారు. గోకర్ణము అని క్షేత్రం ఉన్నది, అది భూ కైలాసము కాబట్టి అక్కడ ఎవరో ఎముకలైతే కలపబడతాయో ఆ ఎముకలు ఆ కలిపినటువంటి చోట సముద్రంలో ఉన్నటువంటి అక్కడ మాత్రమే సముద్రంలో కలుపుతారు. అవి ఎన్ని రోజులు ఆ సముద్రంలో ఉంటాయో అన్ని సంవత్సరములు వారందరూ కూడా ఆ స్వర్గాది లోకములలో ఉండి ఉన్నత సద్గతులను పొందుతారు అని పెద్దలు తెలుపుతూ తెలుపుతారు అని ఈ సందర్భంలో తెలియజేయడం జరుగుతుంది. పూర్వము భగీరథుడు తన యొక్క పూర్వులను ఉద్ధరించడానికి గొప్పదైనటువంటి తపస్సు చేసి బ్రహ్మలోకం నుండి గంగను భూలోకమునకు తీసుకుని వచ్చాడు. బూడిదగా మారినటువంటి అరవై మంది ఆ సగర చక్రవర్తి కుమారులను స్వర్గలోకమును పొందించడానికి గంగను భూమికి తీసుకువచ్చినాడు. ఆ గంగానదిలో ఎముకల యొక్క బూడిద కలుప కలుపడం వలన పాపములన్నీ కూడా పోయాయి. ఒక అరణ్యములో జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా మనం రాబోయేటువంటి రోజున తెలుసుకుందాం. ఆ విధంగా భగీరథుడు తన యొక్క పితృదేవతలు, తన యొక్క పూర్వీకులను ఉద్ధరించడం ఏ విధంగా చేశాడు, బ్రహ్మలోకం గంగామాతను తీసుకుని వచ్చి ఈ భూలోకం మీద మన మానవులందరికీ కూడా ఉద్ధరించడం కోసం ఆ తన యొక్క పూర్వీకులను రక్షించుకోవడమే కాకుండా ఆ గంగామాతను ఈ భూమి మీదకి తీసుకుని వచ్చి అందరికీ కూడా స్వర్గలోక ప్రాప్తి కలగడం కోసం, ఉన్నతమైనటువంటి స్వర్గాది సద్గతులు కలగడం కోసం ఆ మహా ఋషి, ఆ భగీరథ మహర్షి చేసినటువంటి వృత్తాంతం మరొక్కసారి మన మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ స్మరిస్తూ ఆ స్వామి ఆ ఆ భగీరథ మహర్షికి ప్రణమిల్లుతూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.